హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజైతే పిల్లలకి స్కూల్ ఫస్ట్ డే అండి. అంటే మా పిల్లలకి 21st నుంచి అయితే స్కూల్ స్టార్ట్ అయింది. కానీ మాకు ఊర్లో మేము దేవుణ్ణి చేసుకున్నామైతే ఇంకా ఊరు వెళ్ళినాము. ఊరు వెళ్ళి మండే వచ్చినాం అన్నట్టు. అంటే సాటర్డే రోజు మా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవ్వాల్సింది, కానీ మేము గురువారమే వెళ్ళినాము ఊరికి, మళ్ళీ మండే వచ్చినాము. అందుకే ఇంకా సాటర్డే పంపించలేదు. అలాగే ఇంకా నిన్న మంగళవారం అని చెప్పేసి మంగళవారం కూడా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించలేదు. ఇంకా ఈరోజు అయితే బుధవారం రోజు ఇది. మార్నింగ్ పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసిన. ఇంకా కొంచెం హెల్త్ బాగలేదండి. ఇంకా ఊరి నుంచి అక్కడ వాటర్ అంతా చేంజ్ అవ్వడము, కొంచెం వర్క్ ఉంటుంది కదా, దానివల్ల కొంచెం ఫీవర్ లాగా వచ్చేసింది. ఇంకా అందుకే ఈ వీడియోలో అయితే వాయిస్ ఓవర్ అయితే ఏమీ చేయలేదు, నార్మల్గా అయితే పెట్టేశాను నేను. ఇక్కడ పిల్లలకైతే నేను ఇంకా పిల్లల్ని బుధవారం రోజైతే స్కూల్కి అయితే పంపిద్దామని చెప్పేసి ఈరోజైతే పంపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ డే స్కూల్ అన్నట్టు ఈ కర్రీలు అయితే చేశాను సింపుల్గా కావాలని. అయితే మా చిన్నోనికైతే పప్పు వద్దన్నాడు, కానీ ఇంట్లో ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఏం కూరగాయలు లేవు, ఓన్లీ పప్పు ఉండే, ఆలు ఉండే, ఇంకా వాటితో అయితే ఇవి చేసేసిన. ఇంకా టిఫిన్స్ కూడా ఏం పెట్టలేదు. ఇంకా ఈ రోజు నుంచి రేపటి నుంచి అయితే ఇంకా పిల్లలకి బాక్సులలో టిఫిన్స్ అయితే పెట్టేస్తాను నేను. ఇక్కడైతే పప్పు అలాగే ఆలు ఫ్రై అయితే చేసేసిన. ఇంకా మార్నింగ్ నేను ఉదయం లేచినప్పటి నుంచి పిల్లల స్కూల్ లంచ్ బాక్స్ ప్రిపేర్ అయ్యేంత వరకు అయితే ఏమేం చేస్తాను అనేది వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటానండి.
2కి లెఫ్ట్ సైడ్ 1 వచ్చేదాకా మనం ఉంటాము.
ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు మిగతా వీడియోస్ చూసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
1 lakh 2025 years దాకా ఈ భూమి ఉంటుందా? ఉంటుందా ఉంటుందా?
చూస్తున్నారు వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి.
అది
ఓకేనా ఫ్రెండ్స్, అలా వచ్చి చూడకుండా ఒక సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఆలు
ఇక్కడైతే పిల్లలకి నేను ఈ విధంగా అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ బాక్స్ రెసిపీస్ అంటే టమాటా పప్పు అలాగే ఆలు ఫ్రై ఏ విధంగా చేశాను అనేది వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను.
ఏమా నీళ్ళు కాబట్టేది బాత్రూంలో పెట్టేస్తాను. ఈ బాత్రూమేనా? ఈ బాత్రూమ్ లేదు. ఆగు.
ఈ గుడ్డపై వాడుతున్న ఫర్ క్లీనింగ్ షూస్. ఇది సరిపోద్ది ఇట్లా.
బయటనే చూడు, ఇంట్లో తెచ్చినావా? అలా ఒక పక్క పెట్టుకొని చూడు, ఇల్లు తుడిచిన.
ఎందుకు? ఓకే ఓకే, గీత అడుగు.
ఆ సింకులో అడుక్కోపో, అలా బాత్రూంలో.
ఓకే ఓకే, నేను చెప్పమన్నది, నేను చెప్పింది.
ఆడ ఎన్ని నాటకాలు వేసినా స్కూల్కి పంపిస్తా. ఏంటివి?
ఇవి.
రావాలా?
అర్థం.
గివే షూస్.
కుట్టించుకుంది.
గి లోపల.
అయ్యో, వాళ్ళు వచ్చినాక వద్దాం. ఏ నాని, బకెట్ తెచ్చుకోరు.
విక్కీ టవలీ నాన్న బెడ్ మీద చూడుకో లోపల.
మమ్మీ, ఈరోజు ఏం కూర?
పొటాటో ఫ్రై, పప్పు.
బా, పప్పు నేను అస్సలు తిన్నాను. నాకు పొటాటో ఫ్రై.
పప్పు నీకు ఇష్టమైనది, నువ్వు ఎప్పటికి అడుగుతావు కదా అట్లా.
వద్దు వద్దు, ప్లీజ్. నాకు ఆలుగడ్డ ఫ్రై, అన్నకి పప్పు.
రెండు పెడతా, రెండు తినాల్సిందే.
అబ్బా, నేను రెండు తిన్నా మమ్మీ. నాకు పప్పు తినబుద్ధి కాలేదు. నేను ఆలుగడ్డ నాకు.
దానిలో ఉన్నాయి చూడుపో బెడ్రూమ్లో.
కబోర్డ్స్లో
బెడ్రూమ్లో అందులో ఉన్నాయి చూడుపో.
బైక్ సందు.
కాదు, అది దీపు, డోర్ దీపు, వాళ్ళు ఉంటుంది.
దీనికి నెంబర్ లేదు, దీనికి నెంబర్ ఉంది.
ఎంత ఉంది?
ఇది 5. ఇది దీనికి
అది వేసుకో.
ఇది వేస్తాను.
5 తమ్మునికి.